నేను తెలంగాణ ఉద్యమం నుంచి స్టార్ట్ అయింది అది.
తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారా మీరు? ఓకే.
అక్కడి నుంచి ఆ రాజకీయ ప్రస్థానం మనం కాదు, అప్పుడు పార్టీయే లేదు కానీ ఉద్యమం అని చెప్పాలి. అక్కడి నుంచి మొదలైంది. సో కాకపోతే నేనేందంటే మరీ అంత అగ్రెసివ్గా నేను తింటున్న ఫుడ్ తింటున్న ఇండస్ట్రీ మీద నేను ఎప్పుడు దౌర్జన్యం చేయలేదు.
అట్లా చేసిన వారు ఉన్నారా?
అండ్ కొన్ని చూసినాం కదా, థియేటర్ వల్ల కొట్టడం కానీ, మా ఛాంబర్ మీద రాళ్ళేయడం కానీ అట్లా ఎప్పుడు నేను చేయలేదు. ఉద్యమం ఉద్యమంలా చేసినాం. ఎవరు ఉద్యమం చేసేటప్పుడు రాళ్ళు వేయమని చెప్పి చెప్పలేదు,
ఇప్పుడున్న ఉద్యమ వాతావరణంలో ఆ భావోద్వేగాలలో జరిగినాయి. సరే,
అంతే భావోద్వేగాలు జరిగినాయి. కానీ నాకు నా ఫుడ్ బట్టే నాకు కళామ తల్లి ఒక నేను అనుకున్నాను, కానీ ఎప్పుడు టచ్ చేయలేదు,
ఓకే, తెలంగాణ ఉద్యమంలో పనిచేస్తారు. తర్వాత పార్టీలో చేరారా ఏదైనా పార్టీలో?
చేరలేదు, ఏ పార్టీలో చేరలేదు. తర్వాత అంతవరకు ఉద్యమం పార్టీతో ట్రావెల్ అయిపోయి అక్కడి నుంచి బయటకు వచ్చిన తర్వాత నేను జాయిన్ అయిన, రాజకీయంగా జాయిన్ అయిన మొట్టమొదటి పార్టీ బీజేపీ.
ఎందుకన్నా బీజేపీని ఎందుకు ఎంచుకున్నారు?
నేను చదువుకున్న చదువు నాకు నేర్పించిన విద్య ఎందుకో నాకు బీజేపీని అట్రాక్ట్ చేసింది.
ఎందుకు అంటే
అంటే నాలో భావాలకి బీజేపీలో ఉన్న భావాలకి ఎందుకో దగ్గర సంబంధం అనిపించింది. సో నాకు మ్యాచ్ అయ్యే పార్టీ బీజేపీ అనిపించింది నాకు.
ఎప్పుడు జాయిన్ అయ్యారు బీజేపీలో?
2021.